Hello everyone, welcome to Atha Kodalu channel. అందరూ బాగున్నారా? ఈరోజు హెయిర్ ప్యాక్ కాకుండా ఫేస్ ప్యాక్ చూపిస్తున్నామండి. సో ఇన్స్టాంట్గా స్కిన్ వైట్నింగ్ వచ్చే ఫేస్ ప్యాక్. సో ఇది చాలా మందికి యూజ్ అవుతుందండి. ఈ సమ్మర్లో అయితే ట్యాన్ బాగా అయిపోతారు కదా, సో ఆ ట్యాన్ రిమూవల్ ఫేస్ ప్యాక్ కూడా చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా జస్ట్ 10 మినిట్స్లో ఫేస్ అనేది మన ఫేస్లోనే చాలా డిఫరెన్స్ అనేది చూడొచ్చు. ఈ స్కిన్ వైట్నింగ్ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ స్కిన్ వైట్నింగ్ ఫేస్ ప్యాక్కి మనకు కావాల్సినవి 3 ఇంగ్రీడియంట్స్ అండి. ఒకటి rice flour. So rice flour చూసారు కదా, ఒక స్పూన్ తీసుకున్నా నేను. అలాగే honey. So honey, natural honey use చేస్తున్నానండి. ఒక 2 డ్రాప్స్ హనీ మనం యూస్ చేస్తే సరిపోతుంది ఈ ఫేస్ ప్యాక్కి. అలాగే దీంట్లో మనకి థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చి కర్డ్. సో పెరుగు అండి. పెరుగు మనం మన ఇష్టం, మన ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైనా పర్వాలేదు, లేదా ప్యాకెట్ పెరుగైనా పర్వాలేదు. కర్డ్ కూడా యూస్ చేస్తున్నాను. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ కలిపి మనం దాన్ని బాగా మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, అది ఒక థిక్ పేస్ట్లా తయారైంది. అసలు చాలా అంటే చాలా యూస్ అవుతుందండి ఇది ఫేస్కి. సో వీడియోలో చూపిస్తున్నట్టు అలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మన ఫేస్కి అప్లై చేస్తాం కదా, అప్లై చేయడానికి మనం స్పూన్ యూస్ చేయొచ్చు, కాటన్ యూస్ చేయొచ్చు, లేదంటే బ్రష్ అన్నా యూస్ చేయొచ్చు. సో నేను ఆ కలిపిన స్పూన్తోనే అప్లై చేస్తున్నానండి వీడియోలో. సో ఇలా ఫేస్ మొత్తం మనం ఇది అప్లై చేసి ఒక 10 మినిట్స్ డ్రై అయిన తర్వాత మనం ఫేస్ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఫేస్ మొత్తం ఇది అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ ఆరనివ్వాలి. ఇది డ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా వీడియోలో, అది ఒక స్క్రబ్లా యూజ్ అవుతుందండి. మనం స్క్రబ్ చేసినప్పుడు ఎలా అయితే ఫేస్కి రబ్ చేస్తామో అలా మొత్తం ఫేస్ అంతా రబ్ చేసి తర్వాత మనం వాటర్తో కడిగేయాలి. సో చూసారు కదా, ఇలా రబ్ చేస్తున్నప్పుడే చాలా డిఫరెన్స్ చూడొచ్చు. నేను ఫేస్ ప్యాక్ అప్లై చేసినప్పటికీ ఇది రబ్ చేసినప్పటికీ ఫేస్ అనేది చాలా అంటే చాలా క్లీన్గా అయిందండి. అలాగే ట్యాన్ అంతా పోయి చాలా నీట్గా క్లీన్గా వైట్గా అయిందండి ఫేస్. సో మీరు కూడా తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.